ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మీకు మరొక మనవి, ఈ వీడియోలన్నింటినీ కూడా దయచేసి చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న గంట గుర్తును నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటాయి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. అంతేకాకుండా మరిన్ని మంచి వీడియోలు మీకు చేరవేయటానికి నాకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇక రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 45వ అంశం, స్త్రీలు శ్మశాన వాటికకు వెళ్ళి అంత్యక్రియలలో పాల్గొనవచ్చునా? పాల్గొవచ్చుననే రామాయణం మనకు చెబుతుంది. సాధారణంగా స్త్రీలు శ్మశాన వాటికకు వెళ్ళరు. ఎవరైనా మృతి చెందినట్లయితే వాళ్లకు ఇంటి దగ్గరే ఏమన్నా కార్యక్రమాలు స్త్రీల ద్వారా జరగవలసి ఉంటే ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇంటి దగ్గరే వాళ్ళు నిర్వహిస్తారు. అంతటితో వాళ్ళ పాత్ర పూర్తి అవుతుంది. ఆ తర్వాత మృతదేహాన్ని శ్మశానానికి తరలించడము, అక్కడ ఖననము దహనము చేయడము మొదలైనటువంటి అంత్యక్రియలని పురుషులే చేస్తూ ఉంటారు, ఆడవాళ్ళు చెయ్యరు. ఇలా ఆడవాళ్ళు అంత్యక్రియలలో పాల్గొనకపోవడం అనేది ఎప్పుడు ఎలా ప్రారంభమైందో తెలియదు, కానీ అది ఒక సంప్రదాయంగా స్థిరపడిపోయింది. అయితే ఇటీవల వచ్చినటువంటి మార్పు ఏమిటంటే, మరణించిన వారికి కుమారులు కానీ పురుష వారసులు కానీ లేకపోతే స్త్రీలే ఈ అంత్యక్రియలను నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళు కూతుళ్ళు కావచ్చు లేదా మనవరాళ్ళు కావచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా రామాయణం తోడుగా నిలబడుతుంది. ఆ విశేషాలు మీకు వివరిస్తాను. ఎక్కడ ఎలా అంటే, దశరథుడు మరణించిన తరువాత అతడి భౌతిక కాయానికి 14 రోజుల తరువాత అంత్యక్రియలు జరిగాయి. ఈ అంత్యక్రియల కార్యక్రమాన్నంతటినీ కూడా భరతుడే చేపట్టినప్పటికీ ఆ దశరథుడి భౌతిక కాయంతో అంతఃపుర స్త్రీలు కూడా తరలి వెంట వెళ్ళారు అని రామాయణం చెబుతూ ఉన్నది. శిబికాభిశ్చ యానైశ్చ యదార్హం తస్య యోషితః నగరాన్ నిర్యయుస్తత్ర వృద్ధై పరివృతాస్తదా అని. కౌసల్య మొదలైనటువంటి అంతఃపుర స్త్రీలందరూ కూడా తమ తమ వృద్ధ పరిచారికలతో కలిసి తమకు అర్హమైనటువంటి పల్లకీనో రథాన్నో ఎక్కి అయోధ్య నగరాన్ని విడిచి బయటకు వచ్చి దశరథుడి అంతిమయాత్రలో పాల్గొన్నారు. అంతేకాకుండా ప్రసవ్యం చాపితం చక్రుః ఋత్విజో అగ్నిచితం నృపం స్త్రియశ్చ శోకసంతప్తాః కౌసల్యా ప్రముఖాస్తదా. శ్మశాన వాటికకు దశరథుడి యొక్క భౌతిక కాయం చేరిన తర్వాత ఋత్విక్కులు అగ్ని కార్యక్రమాలన్నీ కూడా శాస్త్రోక్తంగా నిర్వహించారు. భరతుడు తండ్రికి అగ్ని సంస్కారం చేశాడు. అప్పుడు కౌసల్య మొదలైనటువంటి స్త్రీలందరూ కూడా శోక సంతప్తలై చితికి ప్రదక్షిణ చేశారు అని ఆ శ్లోకానికి అర్థం. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, దశరథుడి యొక్క భౌతిక కాయానికి భరతుడే అంతిమ సంస్కారం నిర్వహించినప్పటికీ కూడా ఆ సంస్కార కార్యక్రమాలలో కౌసల్యాది స్త్రీలందరూ కూడా పాల్గొన్నారు అనేది స్పష్టం. ఇలాంటిదే మరొక సన్నివేశం కూడా మనకు రామాయణంలోనే కనిపిస్తుంది. అది వాలి వధ సందర్భంగా జరిగినటువంటి సన్నివేశం. శ్రీరాముడి యొక్క బాణప్రయోగానికి వాలి చనిపోయాడు. ఆ చనిపోయినటువంటి వాలికి అతడి కుమారుడైనటువంటి అంగదుడు అంతిమ సంస్కారాలు నిర్వహించాడు. ఆ సందర్భంగా ఆ వాలి యొక్క మృతదేహాన్ని భార్య అయినటువంటి తార మొదలైన వాళ్ళందరూ కూడా ఆ భౌతిక కాయాన్ని అనుసరించి శ్మశానానికి తరలి వెళ్ళారు అని. తారా ప్రభృతయ సర్వాః వానర్యో హతయోధపాః అనుజగ్ముర్హి భర్తారం క్రోశంచ కరుణస్వనాః అని. కాబట్టి స్త్రీలు కూడా శ్మశాన వాటికకు వెళ్ళవచ్చునని, అక్కడ అంత్యక్రియలు నిర్వహించవచ్చునని, అది దోషం కాదని, ఆ విషయంలో ఎలాంటి నిషేధము లేదు అని మనకి రామాయణం తెలియచేస్తుంది. ఇక రాబోయే 46వ వీడియోలో మరొక సరికొత్త అంశాన్ని మీరు వినబోతున్నారు. మునివేషధారులైన రామలక్ష్మణులు ఆయుధాలు చేపట్టవచ్చునా? ఇది ధర్మసమ్మతమా? ఈ అంశం మీద అనేక ఆసక్తికర అంశాలు మీ ముందుకు తీసుకువస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.